హాయ్ అండి, రోజు ఇడ్లీ అనేది ఎలా వేసుకోవాలనేది మీకు పక్కా కొలతలతో అయితే చూపిస్తాను. గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు అనేది ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఎందుకంటే నేను మినపప్పు అనేది నేను రుబ్బుతానండి. పైగా ఇదేమో పొట్టు మినపప్పు అనమాట, చాలా బాగా ఎరువు అవుతుంది. అలా నానబెట్టుకున్న తర్వాత మనం మార్నింగ్ అనేది అలా ఫ్రెష్గా వాటర్ అనేది పోసుకుని అలా మొత్తం అంతా క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా జాడించవచ్చు, లేదంటే మొత్తం ఒక గిన్నెలోకి అలాగా అడిచుకుంటే మొత్తం పొట్టు అనేది వచ్చేస్తుందండి. మనం పొట్టు మినపప్పు అనేది వాడుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ప్లస్ ఎరువు కూడా అవుతుంది. ఎందుకంటే మనకు టైం అనేది ఉండక గుళ్ళు అనేది వాడతాం. మనకి పొట్టు మినపప్పు అనేది మనకి హెల్త్కి కూడా మంచిది, బాగా పొట్టు కూడా తీసుకునే అవసరం లేదు. అలాగే పొట్టుతో శుభ్రంగా క్లీన్గా కడిగేసుకున్న తర్వాత మనం మంచి ఇంకా కొన్ని మంచి వాటర్ వేసుకుని నీట్గా కడుక్కోవాలండి. అలా కడుక్కున్న తర్వాత మనం అలా ఇంకా కొంత అలా చేస్తే ఇంకా పొట్టు అనేది వచ్చేస్తుంది, నీట్గా వాష్ అయిపోతుంది అనమాట. అలా కడిగేసుకోవాలి. చాలామందికి ఇడ్లీ అంటే ఇడ్లీయా నాకు ఇష్టం ఉండదు అంటారు. ఇడ్లీ అనేది ఎంత ప్రాసెస్ ఈ రోజైతే మీకు చూపిస్తాను. ఇడ్లీ పెద్ద ఈజీ అంటారు, కానీ మనం వేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్గా ఉంటుంది, తినడానికి కూడా మెత్తగా ఉంటుంది. అదిగోండి మరి రుబ్బు రోలు అయితే రుబ్బుతున్నాను, మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేయట్లేదు. అంతే మనం అది కూడా నీట్గా కడుక్కోవాలండి. ఎప్పటికప్పుడు కడుక్కుంటే మనకి రుబ్బురోలు నీట్గా ఉంటుంది. అంతేనండి, మనం మినపప్పు అనేది వేసుకోవాలి. నేనైతే మార్నింగ్ అనమాట, ఇది చాలా చలి కాదండి ఈ రోజుల్లో అయితే. చలిగా ఉన్నప్పుడు కూడా నేను 5 మా బాబు స్కూల్కి వెళ్ళాలని ఇంకా 5ంటికి లేచి పప్పు అనేది రుబ్బుతున్నాను. చూసారా, అంతేనండి. పప్పు కూడా మనకు నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంక రుబ్బుకోవడమే పప్పు అనేది. పప్పు రుబ్బుకుంటమే అంటే కొంచెం ఒక పావు గంటలో అయితే నలిగిపోతుందండి. ఇది కొత్త రుబ్బురోలు కాదు, ఎప్పటి నుంచో ఉంటుంది. మా అత్తయ్య గారిది అనమాట రుబ్బురోలు అనేది. చాలామందికి చేయి నొప్పి వస్తుందంటే మనకి ఇదైతే ఆడవాళ్ళకి వెళ్తే ఎక్సర్సైజ్ అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే అలా రుబ్బుకోవడం వలన పాతకాలంలో అయితే అలా చేసేవారు. ఈ రోజుల్లో అయితే మనం గ్రైండర్లు మిక్సీలోనే వచ్చేసినాయి కదండి. చూసారా ఎంత నీట్గా అయితే నలిగిపోయింది మొత్తం అంతా, చాలా మనకి మొత్తం నీట్గా అయిపోయింది. ఇంకా అంతే తీసేసుకోవడమే. మనం వేసింది ఒక గ్లాస్ పప్పుకు చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో. గ్రైండర్లో కూడా వస్తుంది అనుకో, కానీ రుబ్బుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా మంచిదే, ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది మార్నింగే. ఇంకా అయితే తెల్లవారలేదు, నేను లైట్ వేసుకుని అయితే రుబ్బుతున్నాను. మొత్తం రుబ్బేసుకున్న తర్వాత నీట్గా తీసేసుకోవాలండి. అందులో నుంచి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. తీసి మొత్తం ఇంకా మీకోసం అయితే చూపిస్తున్నాను. అంతే తీసేసుకున్న తర్వాత మనం రవ్వ ఉంటుంది కదండి, అది నానబెడతాము. ముందే అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అది 2 సార్లు అయితే వాష్ చేసుకుని కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాను. అదైతే ఉబ్బింది అనమాట మొత్తం నాని. దాంట్లో ఉన్న వాటర్ కూడా పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత అది సో నీట్గా ఉన్న వాటర్ లేకుండా మొత్తం అంతా చేతితో పెట్టుకుని గట్టిగా పిండాలన్నమాట. అలా పిండితే మనకు వాటర్ అనేది ఉండదనమాట. అంతేనండి, మొత్తం అంతా అందులో వేసుకోవడమే. మనం వేసేసుకుంటే ఒక ఒక 4 డేస్ అన్నా మనకి మంచిగా ఉంటుందన్నమాట. పులవకుండా, కొంతమంది పులిసిందంటే ఇష్టం, కొంతమంది పులవకుండా అంటే ఇష్టం అనమాట. మా ఇంట్లో వాళ్ళకైతే పులిస్తే తినరు అనమాట. అందుకని ఎప్పటికప్పుడు మార్నింగ్ అనేది రుబ్బి ఇలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి ఎంత అయితే కావాలో అంత కొంత తీసుకుని ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. కొంచెం తీసుకున్న తర్వాత మనం అంతే కానీ అది కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 4 డేస్ అనేది ఉంటుంది. నాకైతే పావు కేజీ అనుకో ఒక 4 డేస్ అయితే వస్తుంది అనమాట. అంతేనండి. తీసుకుని అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మొత్తం కలిపేసుకుని ఇంకా నేనైతే 3 రేకులు అనేది పెట్టాను అంతే. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకుని మనం నీట్గా మనం అందులో ఆయిల్ అనేది అప్లై చేస్తే నీట్గా వస్తుంది ఇడ్లీ అనేది అండి. నేను అంతేనండి, మొత్తం 3 రేకుల్లో ఇడ్లీ అనేది పెట్టేసుకోవాలి. అలా 3 రేకులు ఇడ్లీ పెట్టేసుకున్న తర్వాత మనం ఇడ్లీ స్టాండ్లో దాని తర్వాత ఒకటి అలా మొత్తం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం అన్నిట్లో అలా ఇడ్లీలు పెట్టేసుకుంటే నేనైతే 3 రేకులే వేస్తున్నాను అన్నాను కదండి. అంతే, మనం దాన్ని పైకంటే వేసుకోకూడదు, కొంచెం వెళ్తుగానే వేసుకోవాలి. ఎందుకంటే ఉబ్బితే కదండి ఇడ్లీ అనేది పైకి బాగా మనం రుబ్బురోలు అయితే రుబ్బాం కదా, ఉబ్బితే అనమాట ఇడ్లీ అనేది. మనకు ఉడికిన తర్వాత చూపిస్తాను. 3 రేకులు పెట్టుకున్న తర్వాత దాని మీద ఒకటి పెట్టేసుకుని ఆ ఇడ్లీ గిన్నెలో అనేది వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది వేసుకున్న తర్వాత ఆ ఇడ్లీ రేకులు 3 కలిపి అందులో పెట్టేయడమేనండి. అదిగోండి గిన్నె అనేది అందులో కొన్ని వాటర్ వేసుకొని పెట్టుకోవడమే. పెట్టేసుకుంటే మనకి ఇడ్లీ అనేది స్మూత్గా వస్తుంది. స్మూత్గా వచ్చిన తర్వాత మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదే. ఇడ్లీ ఆమె తినమన్న వాళ్ళు ఒకసారి ఇలా చేసి చూపించండి, చాలా ఇష్టంగా తింటారు. అందులో మనం గుళ్ళి చట్నీ అని వేసుకోవచ్చు, శనగపప్పు చట్నీ అని వేసుకుని తింటే చాలా బాగుంటాయండి. ఎంత ప్రిపేర్ చేసిన తర్వాత ఇడ్లీ అనేది మనకు తయారవుతుంది. చాలామంది తెలియక ఇడ్లీ అనేది ఇష్టం ఉండదు అంటారు.